తర్వాత మీకు ఇంకొక విషయం చెప్పాను ఇంతకుముందు. బాబుగారు 2 మాటలు అడిగారు. నువ్వు తల్లికి బిడ్డకి పుట్టిన తల్లికి తండ్రికి పుట్టిన బిడ్డవేరా నువ్వు అని అడిగారు కదా అని అన్నాను కదా! సర్వనాశనం అయిపోతావు అని అన్నారు. తర్వాత కాలంలో తర్వాత ఇంకొకటి అన్నారు. వీళ్ళనిద్దరిని కట్టిపడేయండిరా, పోలీసుకి అప్పచెప్దాం అన్నారు. ఈ 3 మాటలు గమనించుకున్నాను. బాబుగారు ఈ 3 మాటలు అన్నారు కదండీ! ఏంటి? తల్లికి తండ్రికి పుట్టిన బిడ్డ పేర్లు మారుస్తావేమిరా? పేర్లు మార్చే అధికారం నీకెక్కడుందిరా? అలా పేరు మార్చడం ఏమిట్రా అని అడిగారు. తర్వాత రెండోదేంటంటే తల్లికి తండ్రికి పుట్టిన బిడ్డవేరా నువ్వు అని అడిగారు. మూడోదేంటంటే ఆహ్, ఆహ్, తాడుపెట్టి కట్టేయండిరా, దొంగలురా వీళ్ళు, తాడుపెట్టి కట్టేయండిరా, పోలీసుకి అప్పచెప్దాం అన్నారు. ఈ 3 మాటల్ని నేను ఎలా అన్వయించుకున్నానంటే నా జీవితంలో జరిగిన సంఘటనలండి. నా జీవితంలో జరిగిన సంఘటనలో ఒకటేంటంటే, ఆయన పేర్లు మారుస్తున్నావేమిట్రా అని అన్నారు. అసలు శరీరానికి పేరనేది ఉంటుంది గానీ, లోపల ఉన్న ఆత్మకి పేరు లేదురా అని చెప్పడం కోసం. పేరు చెప్పడం కోసం. తర్వాత ఇంకొకటేంటంటే నువ్వు చూడవలసింది పేరుని కాదురా, లోపలున్న ఈశ్వరుడిని నువ్వు చూడాల్సింది అని చెప్పడం. రెండోదేంటంటే తల్లికి తండ్రికి పుట్టిన బిడ్డవేరా అని అడిగారు. నువ్వు తల్లికి తండ్రికి పుట్టిన బిడ్డవే, శరీరం నీకొచ్చింది తప్ప నువ్వు మరణించేవాడివి కాదు, నువ్వు పుట్టేవాడివి కాదు అని నాకు భగవద్గీత పట్టుకున్న తర్వాత తెలిసింది. శరీరం తల్లి తండ్రి ఇచ్చారు. కానీ నువ్వు పుట్టేవాడివి కాదు, మరణించేవాడివి కాదు, నువ్వెవరు అంటే ఆత్మస్వరూపానివి అని తర్వాత కాలంలో తెలిసింది. ఈ రెండు. ఒకటేమో నామం, నువ్వు పేర్లు మార్చే అధికారం నీకు ఏమన్నా ఎవరిచ్చారా అని అంటున్నారు కదా! అంటే నీకు శరీరానికి పేరుంది కానీ నీకు పేరు లేదురా, నువ్వు పేరు లేనటువంటి వాడివి, అది తెలుసుకో అని తలవటం అనేది నాకు భగవద్గీత ద్వారా తెలుసు. తర్వాత తల్లి తండ్రి పుట్టిన బిడ్డవరా నువ్వు అని అడిగితే ఒకసారి దాన్ని ఆలోచించుకోమని అనమాట. నువ్వు యాక్చువల్‌గా శరీరం నీకు వచ్చిన ఈ శరీరం నశించేది, చివరికి నాశనం అయిపోయేదే, దగ్ధమైపోయేదే. కానీ లోపల ఉన్న నువ్వు మాత్రం ఆత్మస్వరూపానివిరా. ఆత్మ మరణము లేదు, చావు లేదు, పుట్టుక లేదు, ఏమీ లేనటువంటిది, అది తెలుసుకోరా అని చెప్తే, తర్వాత నువ్వు నాశనం అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు అంటే లోపల ఉన్న ఈ దేహ భావన ఉంది చూసారా, అది సర్వనాశనం అయిపోతుంది నీకు అని అక్కడే ఆస్వాదించారు. సర్వనాశనం అయిపోతావు అంటే అర్థం ఏంటంటే నీలో ఉండే దేహభావన మొత్తం నాశనం అయిపోతుందిరా అని చెప్పారండి. అంతకన్నా ఇంకేం కావాలి? తర్వాత వీళ్ళిద్దరినీ కట్టుబడిండ్రా అన్నారు కదా, అదే పోలీసుకు అప్పచెప్తాను. పోలీస్ అంటే ఎవరండి? సర్వరక్షకుడు, అదే విశ్వానికి రక్షకుడు. ఒక సరి అయినటువంటి మార్గంలో ఒక నిజంగా దొంగలు వచ్చారు. ఈ దొంగలు తాడు పెట్టి కట్టేసి పోలీసుకి అప్పచెప్పేద్దాం అన్నారు. కానీ నిజంగా మనం దొంగలమేనండి. ఎందుకంటే మనం కాని దాన్ని మనం అనుకుంటున్నాం, అది దొంగతనమేనండి ఒక రకంగా చెప్పాలంటే. మనం కాని దాన్ని మనం అనుకుంటున్నాం అంటే ఇది దీన్ని పట్టుకుని వేలాడతాం. మనం కాని దాన్ని మనం పట్టుకుని ఇప్పుడు దొంగ ఏం చేస్తాడండి? వాడు కాని దాన్ని వాడు పట్టుకున్నట్టు అప్పుడే కదా వాడి దొంగ అనేది. వాడికి చెందనటువంటి వస్తువు ఏదైతే వాడు పట్టుకుని లోపల పెట్టుకున్నాడో అప్పుడు వాడు ఏమవుతాడు? దొంగే అవుతాడు కదా. ఇప్పుడు మనం కూడా అలా దేహభావనతో ఉన్నాం. ఈ మారుతి అంటే ఈ శరీరమే నేను అని ఇన్నాళ్ళు మసిలాం. ఇన్నాళ్ళు ఆ అహంభావంతో మసిలాం, ఆ అహంకారంతో మసిలాం. ఆ ఆకారం అండి. అహం అంటే ఈ లోపల ఉన్నది ఆత్మని తెలుసుకోలేక అహం ఆకారం, ఈ ఆకారమే నేను మారుతి అని పిలువబడి ఈ ఆకారం నేను అని భ్రమలో నడుస్తున్నాము. అందువల్ల మనల్ని దొంగని తిట్టారైనా ఈ దొంగని ఏం చేశారు? తాడుతో కట్టేస్తున్నారు. తాడుతో కట్టేటువంటి అర్థం ఏంటి? భక్తి అనేటటువంటి తాడుతో కట్టేసి మనల్ని ఎక్కడ పాడుతున్నారు? పోలీసులు. ఈ పోలీసు ఎవరు అనేది నేను ఆలోచించాను. తర్వాత నాకు అర్థమైంది ఏమంటే, ఈ పోలీసు ఎవరు అంటే ఈ పోలీసు సాక్షాత్ సద్గురు అండి. సాక్షాత్ సద్గురు. సద్గురువు ఏం చేస్తారంటే సన్మార్గం వైపు నడిపిస్తాడు. మంచి మాటలు చెప్పి సరి అయినటువంటి బోధ చేసి సన్మార్గం వైపు నడిపించి నువ్వు ఎవరో తెలుసుకునేటట్టు చేస్తారు. అలా చేసే సద్గురువు నాకు లభ్యమయ్యారు. అంటే ఈయన ఏం చేశారు? భవిష్యత్తులో జరగబోయే దాన్ని ఈయన ముందే చెప్పారన్నమాట నాకు. నేను తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళటం జరిగిందండి. భవగ్ని ఆరామానికి వెళ్ళటం జరిగింది. సాయిరాం గారే నన్ను తీసుకెళ్ళారు. అక్కడ నేను 2 ప్రశ్నలు అడిగానండి. నేను అంతగా ఒప్పుకోలేదండి. భవగ్ని గురుజీ వల్ల కూడా నేను అంతగా ఒప్పుకోలే ముందు. ఈయన కారులో చెప్తూనే ఉన్నారు, మీరు పట్టుకుంటారో పట్టుకోలేరో కష్టమేనండి, ఎందుకంటే మీరు బ్రాహ్మణులు కదా, మీరు మడి ఆచారం ఇవన్నీ పూజలు పునస్కారాలు అంటారు, వెంకటేశ్వర అంటారు, అవి ఇవి అంటారు. ఈయన కూడా నేను పట్టుకుంటాను అని అనుకోలేదండి సాయిరాం గారు కూడా.
ఎందుకంటే అది టోటల్‌గా కాన్సెప్టే వేరు. ఆ కాన్సెప్టే మొత్తం అది అసలు కాన్సెప్ట్ అదేనండి. జ్ఞాన మార్గం వైపు నడిచేటటువంటి కాన్సెప్ట్. అయితే నేను పట్టుకోలేనంటారా చూద్దాం అలా వెళ్ళి చూద్దాం. ఒక శుక్రవారం నేను అక్కడికెళ్ళాను. ఆయన నన్ను తీసుకెళ్ళారు. అలాగే సత్సంగం జరుగుతుంది. సత్సంగం జరుగుతున్నప్పుడు 2 మాటలు మాట్లాడాను ఆయనతో. గురుదేవుల వారితో 2 మాటలు మాట్లాడాను. అంత అంత ఆయన కొంత స్పీచ్ ఇచ్చారు. అంత ఉపన్యాసం ఇచ్చారు. అది విన్నాం. మేము ఎక్కడో లాస్ట్‌లో కూర్చున్నామండి. సాయిరాం గారు నేను. అంతకుముందు నేనేంటో తెలిసింది. అంటే మారుతి అన్న విషయం నాకు తెలుసు ఆయనకి. అంటే పరిచయం ఉందండి. కానీ గురుదేవుల వారు గురువుగా గురుత్వం పొందిన తర్వాత నేను ఆయన్ని రెండోసారి అది చూడటం. అయితే నేను 2 ప్రశ్నలు అడిగాను. ఒకటేంటంటే, ఇది నా అంతకుముందు నా మదిలో మెదులుతూ ఉండేదండి ఈ ప్రశ్న. నాకు ఎప్పుడు సమాధానం సరైన సమాధానం ఇవ్వలేకపోయాను ఈ 2 ప్రశ్నలకి. ఏంటంటే అది అన్నమాచార్య కీర్తన ఒకటి ఉందండి. మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖమందనేలా అని. మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖ మందనేల అని పాడతాడు ఒక పల్లవిలో. ఏది అన్నమాచార్య. అది పట్టుకున్నాను నేను. ఇదేంటి మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖం అందనేలా అంటాడు. మనుజుడు కూడా మరి మనుజుడు మనుజునే కదా సేవిస్తాడు, ఇదేంటి అన్నా. అంటప్పటికి నాకు ఇంకోటి ఉందండి. పెద్దలు చెప్పిన సూక్తి, మానవ సేవే మాధవ సేవ అని ఉంది. మానవ సేవే మాధవ సేవ అంటే మానవుడి తోటి మానవుల్ని సేవిస్తే మాధవుని పూజించినాడు. అక్కడేమో అలా ఉంది, అన్నమాచార్యుడేమో ఇలా చెప్పాడు. అప్పుడు సత్సంగం అయిపోయిన తర్వాత ఇదే ప్రశ్న వేశాను. లేచి ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే అడగండి అని అడుగుతూ ఉంటాను. అప్పుడు నేను లేచాను, లాస్ట్లో ఉన్నాను. లేచి గురుదేవా నాకు 2 సందేహాలు ఉన్నాయి. ఏంటమ్మా చెప్పమ్మా. అన్నమాచార్యుడే తన కీర్తనలో మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖమందనేలా అని అన్నారు. మరి పెద్దలు చెప్పిన సూక్తి ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అని అన్నారు. ఈ రెండింటిని పక్క పక్కన చేరిస్తే నాకు కన్ఫ్యూజన్ వస్తుందండి. ఏంటి అసలు సేవ చేయాలా వద్దా? ఇక్కడేమో మానవ సేవే మాధవ సేవ అని ఉంది. అక్కడేమో మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖమందనేలా అని ఎక్కడుంది. ఏంటి ఇది? అసలు సేవ చెయ్యాలా వద్దా? అసలు సేవ అంటే ఏమిటి?
అసలు సేవ చేయాలా వద్దా? ఎవరు చేస్తే ఎవరికి చేయాలి? ఎలా చేయాలి? ఇది నేను అడిగిన ప్రశ్న. అప్పుడు ఆయన ఆశ్చర్యపోయారు. గురుదేవులు వారు ఆశ్చర్యపోయారు. మారుతి రా, ముందుకు రా అన్నారు. ముందుకు వచ్చి కూర్చోబెట్టుకున్నారు. ఆయన ఎదురుగుండా కూర్చోబెట్టుకున్నారు. మంచి ప్రశ్న వేసావమ్మా, ఇది రావాల్సిన ప్రశ్న అన్నారు. ఇది రావాల్సిన ప్రశ్న. మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖమందునేలా అని అంటే, వాడు మనుజుడు తోటి మనుజుడిలో నారాయణుడు నువ్వు చూడకపోతే, నారాయణుడు చూడకపోతే నువ్వు ఏమవుతావంటే నువ్వు దుఃఖంలో పడతావు, వాడిని సేవిస్తే నువ్వు దుఃఖంలో పడతావు అని ఒక రకంగా అర్థం చెప్పారు. కానీ అసలు అర్థం ఏమని చెప్పారంటే ఆయన, ఇలా లోకంలో మనం మానవ సేవ మాధవ సేవ అంటే తోటి మానవుడికి నువ్వు సేవ చేస్తే అది దైవానికి సేవ చేసినట్టే అని ఉంది. కానీ అసలు అర్థం ఏంటంటే మానవ సేవ, మానవుడు మానవ జన్మ ఎత్తినందుకు తను చేయవలసిన సేవ ఏదైనా ఉంది అంటే తనను తాను తెలుసుకోవటం. తన గురించి తాను తెలుసుకోవటం. తనెవరు, నేనెవరు. ప్రతి రమణ మహర్షి కూడా ఇదే చెప్పారు. ప్రతి వ్యక్తి దగ్గరికి వచ్చేటప్పటికి నేనెవరు అనే ప్రశ్న వేసుకో, అదే నీకు అర్థమవుతుంది. అదే కొన్నాళ్ళకి నీకు అదే అర్థమవుతుంది. నేనెవరు అనే ప్రశ్న వేసుకో. అలా వేసుకోవటం వల్ల వచ్చినటువంటిది ఏదైతే ఉందో నిరంతరం నీ గురించి నువ్వు చింతన చేస్తూ ఉంటే ఉండేటటువంటిది సేవ అని అన్నారు. సేవ, అది నీకు సేవ. అది అప్పుడు నువ్వు ఆత్మలోకి ఎరుకలోకి తెచ్చుకోగలుగుతావు. ఆ ఆత్మ ఎవరు అంటే మాధవుడు. అది మాధవుడి సేవ. అంటే ఆత్మని తెలుసుకోవటమే ఆ మాధవుడికి సేవించినట్టే. నువ్వు తెలుసుకోగలిగితే మాధవుడిని సేవించినట్టే. ఇది రమణ మహర్షి గారు చెప్తూ ఉండేవారు. మానవ అలా కాకుండా ఈ దేహమే నేను అనే భావనతో నువ్వు సంచరించావు అంటే, ఈ లోపల ఉన్న ఈ ఈశ్వరుని ఆత్మారాముని నువ్వు చూడకుండా ఈ దేహంతో నువ్వు నీ పనులు నువ్వు చేసుకుంటూ పెడితే నీకు కలిగేది దుఃఖమే. అందుకని మనుజుడై పుట్టి మనుజుని సేవించి, మనుజుడై పుట్టేవు నువ్వు, మనుజుని సేవించటం, మనుజుని సేవించటం అంటే ఈ దేహ భావనతో నువ్వు నడవటము. ఈ దేహ భావనతో నువ్వు నడుస్తూ ఉన్నట్లయితే, నువ్వెవరో తెలుసుకోకుండా నువ్వు జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నట్లయితే నువ్వు చేసే పనులన్నీ చివరికి దుఃఖానికి కారణమవుతాయి. అది అన్నమాచార్యుడు అక్కడ చెప్పింది అని ఆయన విపులంగా చెప్పేటప్పటికి నాకు ఇంకా ఈయన సద్గురువు, ఈయన సరి అయిన గురువు, నా దగ్గరికి ఇన్నాళ్ళకి పంపించారు.
ఆ తర్వాత నాకు బాబుగారి మాటలు గుర్తుకొచ్చాయండి. బాబుగారు అన్న మాటలేంటి? దొంగ నువ్వు పెద్ద దొంగలు వచ్చారు ఈరోజు మన ఇంటికి, ఆ దొంగల్ని తాడుతో కట్టేసి పోలీసుకి అప్పచెప్దామంటే, ఏ పోలీసుకి అప్పచెప్పావు తండ్రి నువ్వు? ఆహా! ఈ జీవితం మళ్ళీ జనన మరణ చక్రంలో పడకుండా చేయగలిగేటటువంటి పోలీసు స్టేషన్ నువ్వు పంపించావు నన్ను. కృతజ్ఞుడిని తండ్రి నేను. నీకు సర్వదా కృతజ్ఞుడిని. బాబుగారికి మనసారా చేతులెత్తి నమస్కారం చేయడం తప్ప మనం ఏం చేయగలం నాయనా? ఇవి నా జీవితంలో జరిగినటువంటి బాబుగారితో జరిగినటువంటి అనుభవాలండి. అసలు మామూలు విషయాలు కాదండి అవి. నిజంగా చెప్పాలంటే అసలు ఇంత భాగ్యం కలిగించినందుకు, సాయిరామ్ గారితో ఆ ఆధ్యాత్మిక మార్గంలో నడిచినందుకు ఆయన ధన్యుడయ్యారు. మేము మా జీవితాలు మా ధన్యమయ్యాయి.